యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో స్వాతంత్రం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు చాలా మంచి ఐటము, న్యూ ఐటము, చాలా లెహరియా జార్జెట్లు, క్రేప్లు, ఏదో ఫ్యాన్సీ క్రేపు, ఈ రకరకాల ఐటమ్స్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రతి ఒక్కరూ ఫస్ట్ గంట సింబల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేశాక గంట కొట్టి ఆల్ అని వచ్చేదాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానికంటే మస్ట్గా ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. చీర కొన్నారు కొనలేదు సెకండరీ అండి, నాకు ఒక లైక్ మాత్రం కంపల్సరీ వేసుకోండి, అలాగే షేర్ చేయండి అని తెలియజేసుకుంటూ వచ్చేయండి శారీస్లోకి. ఫస్టే మీకు చాలా మంచిది, ఇది ఫ్యాన్సీ క్రేప్ అంటారండి దీన్ని, చాలా మన్నుతుంది. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఓకే, మన్నికి బాగుంటుంది, saree బాగుంటుంది. ఇలా ఉండి ఇది బ్లౌజ్ వస్తుంది, బాగుంది కదా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను రేట్లు అయితే మెన్షన్ చేయట్లేదు, వీడియోలో మీరు స్క్రీన్ షాట్ పెట్టిన వారికి రేట్లు పెడతానండి. మీరు ఏమంటారంటే వీడియోలో రేట్ చెప్పేయచ్చు కదా అని చెప్పడం కోసం ఫోన్ చేస్తారు కొంతమంది. చెప్పనండి, కొన్ని చెప్తాను కొన్ని చెప్పను, అది నా ఇష్టం కూడా. ఓకే, చూసుకుని మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్కి వచ్చిన వారికి సమాధానం చెప్తాను, ఫోన్ ఎంత చేసినా నో రిప్లై. ఓకే, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఎల్లో బ్లాక్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఏది బ్లౌజు? ఓహో, బ్లాక్ ఇవ్వలే, పింక్ ఇచ్చాడు. ఎందుకంటే బాందిని స్టైలు ఈ బుట్టి ఇచ్చారు కదా, వెరైటీగా పింక్ వచ్చింది ఎల్లో బార్డర్తో, చాలా బాగుంది. ఓకే, ఇది ఒక చీర. ఇదండి, నేను ఒకటి ఇందులో ఒక కలరు నేను కూడా బ్లౌజ్కి ఇచ్చాను. ఇది బ్లౌజ్ వస్తుంది, saree అంతా ఇలా ఉంటుంది. ఈ మనం అమెరికా వెళ్ళే వారికి కట్టుకోవటానికి చాలా బాగుంటాయండి. వాషబుల్, ఫస్ట్ టైం పాలిష్కి ఇచ్చుకుని డ్రై వాష్ చేయించుకుని పాలిష్కి ఇచ్చుకోండి, తర్వాత మీరు వాష్ చేసుకోవచ్చు, ఐరన్తో కట్టేసుకోవచ్చు. ఇట్లకి రోలింగ్లు ఇవి అవసరం లేదు, దగ్గరికి అవ్వదు బట్ట. ఓకేనా, ఎంత బాగుందో కదా, ఫ్యాన్సీ క్రేప్ మెటీరియల్ అనమాట. దాంట్లో ఇదొక కలరు, దీనికి కూడా ఇలా ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది. రేట్లు చెప్పేయచ్చు కదా అని కొంతమంది ప్రత్యేకంగా వాళ్ళు చీరలు కొనరు, సలహాలు ఇవ్వటానికి వస్తున్నారు. ఓకే, నాకు ఎప్పటి నుంచో నేను వీడియోలు పెట్టినప్పటి నుంచి ఫాలో అయిన వారికి వారు ఏం అడిగినా నేను రిప్లై చాలా బాగా ఇస్తానండి. అంటే ఫ్రెండ్స్లా అయిపోయారు వాళ్ళు, కస్టమర్స్లా కాదు, నా ఫ్రెండ్స్లా అయిపోయారు. నేనేం చేసినా ఇదిగోండి ఇదొకటి. కొత్త కొత్తగా వచ్చేవారికి చీరలు నచ్చుతున్నాయి కానీ సలహాలు చాలా ఇస్తున్నారు. నాకు అవసరం లేదమ్మా, ఏమనుకోకండి. ఇదిగోండి ఇది ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది అని నేను అనేసుకుంటున్నాను. ఎస్, అదే కలర్ బ్లౌజు. అదిగోండి ఇది బ్లౌజు. ఓకే, మంచి మెహందీ గ్రీను. ఇది లెహరియా జార్జెట్ వచ్చిందండి చీర. ఓకే, లెహరియా జార్జెట్ కొంచెం బరువు ఉన్నాయి, బరువు అంటే మరీ కాదు, లైట్ వెయిట్. ఇది లైట్ వెయిట్. ఇది ఏమంటారు దీన్ని, బాతిక్ ప్రింటే రాదు జైపూర్ వాళ్ళది. ఇది ఇదే బ్లౌజ్ వస్తుంది. ఏంటది, కలంకారీ. ఓకే, ఇది బ్లౌజు. ఇదిగోండి బ్లౌజు, క్రేపు మెటీరియల్ ఇచ్చారు బ్లౌజు, చాలా బాగుంది. ఓహో, కుట్టేశారు దీంట్లో, అందుకే ఇది క్రేప్ మెటీరియల్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది ఒకటి. ఇది ఆంజనేయ స్వామి కుంకుమ కలర్, దాంట్లో చాక్లెట్ కలర్ గ్రీను సేమ్. ఇది కూడా ఇదే, ఈ గ్రీన్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇది చూడండి ఎంత బాగుంది. ఇది నేనే ఒక వీడియో చేసేసి ఇచ్చేసాను ఆల్రెడీ కలరు. ఇంకా కొన్ని వచ్చినాయి. రెస్పాన్స్ బాగుంటే మళ్ళీ మళ్ళీ వస్తాయి చీరలు. ఓకే, ఇదిగోండి ఇలా ఉంటుంది పళ్ళు. ఇది వచ్చేసి ఎల్లో బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది కూడా వైట్ తానండి, మనకి వైట్ తాను ఇలా బుట్టీలో కొని దాన్ని డై చేసి డిజిటల్ ప్రింట్ చేసిందేనండి ఇది. ఓకే, అదిగోండి చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీర నా ఫేవరెట్ కలర్ అండి. అంటే పికాకు, ఇది మీకు ఏమైనా తేడా కనిపిస్తుందేమో, నెమలి పింఛం, సేమ్ నెమలి పింఛం కలర్ మెరూన్. దీనికి ఇది బ్లౌజు, షిబోరి బ్లౌజ్ వచ్చింది. బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా లెహరియా జార్జెట్కే. ఇదంతా చాలా ఎక్కువ చేశారు ఇవన్నీ బాగా, అందువల్ల మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఇది పద్మగారి చీర అండి. ఇది టూర్లు వెళ్తే చాలా బాగుంటుంది. పద్మగారు అంటే నేనే, ఎవరో అనుకుంటారేమో. పద్మగారు కొత్త వారికి, పాత వారికి కాదు, కొత్త వారికి. ఓకే, ఇది పద్మగారి చీర, ఎందుకంటే మా వయసుకి చాలా హుందాగా ఉండే చీర అనమాట ఇది. ఇది బ్లౌజు బాగుందా?
చాలా కదా. Brown colour, mehndi green, goldish వచ్చి హనీ కలర్లా ఉంది, చిన్న ప్రింట్తో. ఇది ఇవన్నీ కొంచెం మరీ తక్కువ రేటు చీరలు కాదు, అందువల్ల మీకు రేట్లు చెప్పట్లేదు, నచ్చితే చెప్తాను. ఓకే, అదొకటి, అది నాదే. ఈ అద్దాల చీరలు ఎప్పుడుదో పాత వీడియోలు ఈ మధ్యన కొత్తగా వచ్చిన పిల్లలు ఈ చీరలు అడుగుతున్నారు, మేడం కొంచెం కావాలి తెప్పించండి అంటే రేటు ఉంటాయన్నా సరే పర్వాలేదనే చెప్తున్నారు. అందుకోసం బాగా నచ్చిన కలర్ రెండే తీసుకున్నాను నేను. ఇవి రేట్ ఎక్కువ అండి చీరలు. ఇదొకటి ఇలా ఉంటుంది, అద్దాలు వస్తాయన్నమాట బంజారా. ఇది ఈ అంతా కూడా వెనకాల బ్యాక్ నెక్ అంతా కూడా కుడతారనమాట ఈ అద్దాలు కుట్టి. ఇదిగోండి, ఇది వెనక బ్యాక్ నెక్ వస్తుంది. ఈ బార్డర్ అంతా హ్యాండ్స్ వస్తుంది, ఇది హ్యాండ్స్. ఓకే, ఈ చీరలు పిల్లలకి చాలా బాగుంటాయి, 25, 35, 40 ఇయర్స్ వరకు. దాంట్లో ఇదొక కలర్, ఇది తెగ నచ్చేసింది కలర్. ఏం చేయను నేను, నా వయసు దాటేసింది ఈ చీరలు కట్టుకునేది. అదిగో జార్జెట్ ఉంది నాకు ఇలాగా షిబోరి ప్రింట్తో ఎప్పుడుదో. ఇది బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా లెహరియా జార్జెట్కి మనం చేయించిన మిర్రర్ వర్క్. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. Okay, screen shot. అలాగే ఇప్పుడు ఇది నాదే, పద్మగారిదే అని చెప్పాను, అదే మెటీరియల్లో ఇలా వచ్చింది. ఇది కలంకారీ బ్లౌజు. అమ్మ బార్డర్ ప్లెయిన్ ఇచ్చారు, హ్యాపీ. ఇది బ్రింజాల్ కలర్, ఇదిగోండి. ఇది బ్లౌజ్ గ్రీన్, అంటే ఇక్కడ బార్డర్ వచ్చింది కదా అలాగనమాట. బాగున్నాయి కదా ఇవి, ఇవన్నీ చాలా బాగున్నాయి చీరలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. అదొకటి. దాంట్లో ఇది అటు ఇటు బార్డర్తో ఇదొక కలరు. ఓపెన్ చేసేది ఏముండదు, ఇది చిన్న ప్రింట్తో చాలా బాగున్నాయి ఈ చీరలు. Maroon and yellow. ఇది ఒకప్పుడు చేశానండి నేను ఈ చీర. ఇప్పుడు కూడా నాకు same print, same saree, same combination. ఇప్పుడు కూడా నాకు ఇంకా మెసేజ్లు వస్తున్నాయి దానికి. అంటే ఒకప్పుడు అంటే 2-3 నెలలు అవుతుంది, అంతకంటే కాదు. అదిగోండి, అది గుర్తుపెట్టుకుని ఇదిగోండి, బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి. డల్ అయిపోయింది కదా నా ఫేసు, చిక్కాను కదా అందుకు. <laughs> నాకు అందం కంటే కూడా హెల్త్ ముఖ్యం. ఒళ్ళు పట్టించుకోకుండా. ఇది కూడా షిబోరి ప్రింటే, orange colour and grey colour. Screen shot.
దీంట్లో పింక్ అండ్ గ్రే బాగుంది కదా ఈ చీర, ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఇంచుమించుగా చాలా కంఫర్టబుల్గా ఉండి చీరలు. ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకోండి. అక్కడ వరకు అవి వచ్చినాయి కదా, మళ్ళీ ఇక్కడ ఈ చీరకు వచ్చేటప్పటికి ప్యూర్ జార్జెట్కి వస్తుందండి. జార్జెట్ దీన్ని ఫస్ట్ టైం కంపల్సరీ రోలింగ్ చేయించాలి, చేయించుకుంటే బాగుంటుంది. ఇది గోల్డ్ బార్డర్తో అద్భుతంగా ఉంది చీర. అదిగోండి, ఇది పింక్, అది బ్లౌజు, పింక్ బ్లౌజు. saree అంతా ఇలా ఫ్లవర్ ఉంటుంది. ఇది కూడా నేను వీడియో చేసేసాను నిన్న. విజయవాడ నుంచి నాకు ఎప్పుడు రెగ్యులర్ కస్టమర్, ఆవిడకి ఫోన్పేలు డబ్బులు వేయటం రాదనేసి వాళ్ళ డ్రైవర్ వచ్చాక వేస్తాను ఉంచండి అమ్మా అని చెప్పారనమాట. సరే ఉంటుందో ఈ లోపు ఆవిడ వస్తే టచ్లోకి వెళ్ళిపోతుందో. ఇదిగోండి, ఇది కూడా క్రేప్ జార్జెట్ అండి, క్రేప్ మెటీరియల్కి వస్తుంది. చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఈ బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? చాలా ఎంత చీర ఇచ్చానో ఇవి నేను. అలాగే ఇది కూడా, ఇది రియాన్ క్రేపో ఏదో చెప్పాడండి. ఇది కూడా మనం తాను తీసి చేయించిందే. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు పింక్. saree అంతా ఇలా ఉంది, ప్యారెట్ గ్రీన్కి వచ్చి చాలా బాగుంది. దీంట్లో ఇదే ప్రింట్లో నేను చందేరి, కాటన్ కోటాలు అన్నట్లు ఇచ్చానండి ఇవి నేను. బాగున్నాయి కదా. Screen shot. ఇది లేహరియా జార్జెట్. ఇది నేను బిగ్ బార్డర్, చందేరి బిగ్ బార్డర్లో ఇచ్చాను ఈ ప్రింట్. ఇలా ఉంటుందండి చీర అంతా. బ్లాక్దే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. saree వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ఎంత బాగుందో కదా లేహరియా జార్జెట్, లైట్ క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ ఫోల్డ్ వేసుకోవాలి మళ్ళీ. అలా ఉంటుంది. ఇష్టమైతే అలా అలా టప్ టప్ ఇప్పేస్తుంది అనమాట. నచ్చేసి ఈ చీరలన్నీ హాట్ కేక్లే. అదిగోండి, ఇది కూడా, ఇది ఎప్పుడో నేను అక్కడ కింద కూర్చుని ఒక బ్లాక్ శారీతో అప్పుడు ఎంత సన్నగా ఉన్నానో, ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలో అనమాట. ఒక కాటన్ కోటాయో మెత్తటి కాటన్ చీర, ఈ ఫోటో ఇప్పుడు కూడా వస్తుందండి నాకు ఇదే చీర. ఇది అదే ఇప్పుడు చెప్పాను కదా రియాన్ క్రేప్ ఏదో అని, అలాగనమాట. బ్లాక్దే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ మీ ఇష్టం, ఎలా కట్టుకున్నా భలే మన్నుతాయి, బాగుంటాయి. ఫస్ట్ టైం మాత్రం కంఫర్ట్ జోన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కొంచెం 2000 పైన పెట్టి కొనుక్కుంటున్నామంటే ఫస్ట్ టైము డ్రైవర్స్ చేయించుకుంటే తర్వాత మనం ఎలా చేసుకున్నా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. అదే మెటీరియల్లో ఇది కూడా నేను చందేరి బిగ్ బార్డర్ ఇచ్చాను, స్మాల్ బార్డర్ ఇచ్చాను, అన్నీ అట్లా వచ్చింది. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది ఫస్ట్ డై చేయటం కోసం ముడి కట్టుకుంటారనమాట ఈ క్లాత్, అందుకు ఇది కలరు <laughs> అంటుకుని. ఇది బ్లౌజు ఎంత బాగుందో అసలు చీర కలర్ బాగుందా చీర? స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చితే. ఓకే, ఇదొకటి. అలాగే ఇది కూడా లెహరియా జార్జెట్, ఇది కొత్తగా చందేరిలో ఇచ్చాను ఈ ప్రింట్, కాటన్ కోటాల్లో కూడా ఇచ్చాను. ఇదిగోండి ఇలా రెడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లాక్ అంటే మరీ ఎలిఫెంట్ బ్లాక్లా ఉంది, బొగ్గు లాంటి బ్లాక్ కాదు, కానీ చాలా బాగుంది చీర. ఇది లెహరియా జార్జెట్. ఈ చీరలు చాలా బాగుంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఓకేనా? జారిపోతా ఉన్నట్టుంటే కింద ఇలా గోల్డ్ బార్డర్ కూడా వచ్చిందండి. ఓకే, ఇది కూడా చందేరి బిగ్ బార్డర్లో ఇచ్చాను అన్ని రకాల్లోని. ఇది బ్లౌజ్ ఎంత బాగుందనే, చిన్న ప్రింట్. ఓకే, మడతలు వేసుకుంటూ కూర్చుంటే టైం వేస్ట్ అయిపోతుందని టపటప పాడేస్తున్నాను. తాయితీ కూర్చుని మడతలు పెట్టుకుంటా. అందులోనే ఇది కూడా లేటెస్ట్ ప్రింట్ అండి, కొత్తగా వచ్చిన ప్రింట్లే. ఒకసారి మాత్రం చందేరి బిగ్ బార్డర్లో ఇచ్చాను, మళ్ళీ ఇట్ల మీద వచ్చిన వాటిలోనే ఇస్తున్నాను ఈ ప్రింట్. ఎంత బాగుందో కదా. ఇది రేడియం గ్రీన్ లాగా, అంటే ఎల్లో గ్రీన్ మిక్స్డ్ అనుకోండి, అది బ్లౌజ్ వస్తుంది ఏదైతే కలర్ ఉందో. ఇవన్నీ లెహరియా జార్జెట్ హెవీ క్వాలిటీలో గోల్డ్ బార్డర్ వచ్చి, సేమ్ ఇదే చీరలో ఇదే ప్రింట్లో కలర్. దీని మీద కూడా పడిపోయింది మనసు. పగడం కలర్ అండి, మంచి కాంబినేషన్, అసలు మామూలుగా లేదు కాంబినేషన్. అదిగోండి కదా, కాంబినేషన్ అదిరిపోయింది. ఇదే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. అదిగోండి పగడం కలర్, సేమ్ పగడం కలరే. స్క్రీన్ షాట్ బాగుందా? ఓకే, వాటర్లో వెళ్ళిపోతున్నాయి అన్నమాట రెండు హంసలు.
ఇది కూడా ఫస్ట్ మీకు చెప్పాను జార్జెట్ మెటీరియల్ వచ్చిందని. అసలు ఈ బార్డర్ చూసారా ఎంత బాగుందో, గోల్డ్ బార్డర్ అలా వచ్చి. ఇది కూడా ఈ ప్రింట్ కూడా నేను చాలా చీరలు ఇచ్చాను. ఇదిగోండి, ఇది క్రేప్ మెటీరియల్ వస్తుందండి. చాలా అయ్యి బాబాయ్ ఎంత బాగుందో, బ్లడ్ రెడ్, ఇది గ్రే. అదిగోండి స్క్రీన్ షాట్ బాగుందా, సూపర్ అసలు. నలిగిపోయింది మొత్తం, మడతలన్నీ ఊడిపోయినాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? అలాగే ఇది కూడా లేహరియా జార్జెట్. ఇది కూడా చందేరి బిగ్ బార్డర్ ఇచ్చాను, స్మాల్ బార్డర్ ఇచ్చాను. ఎంత నచ్చిందో ఈ చీర అయితే. అదిగో చీర అంతా ఈ గ్రే కలర్ ఉంటుంది. ఇది కూడా రేడియం గ్రీన్. ఈ బార్డర్ ఏదైతే ఉందో అదే పళ్ళు, బ్లౌజు. ఓకేనా? అదిగోండి బ్లౌజు. అన్నిటికి గోల్డ్ బార్డర్లు వచ్చినాయండి, చాలా బాగున్నాయి చీరలు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవాళ అన్నీ కదిపేసి ఉంటాను స్పీడ్గా, ఏదో పని ఉంది కంగారు అనమాట. ఇంకా వస్తే ఇది కూడా గోల్డ్ బార్డర్ లేకుండా లేహరియా జార్జెట్. ఇవి మళ్ళీ చాలా మంచి మంచి కాంబినేషన్సే. ఇంక ఇంతే, దీన్ని ఎక్కువ ఓపెన్ చేయక్కర్లేదు. చీర అంతా ఇలా ఉంటుంది, బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఇవి లేహరియా జార్జెట్. ఓకేనా? స్క్రీన్ షాట్. సూపర్ కాంబినేషన్స్ అండి. ఈ కలర్ ఎంతమందో మొన్న షిమ్మర్లో ఇస్తే. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, ఇదైతే గ్రీన్ ఏమో టెంపుల్ వస్తుంది. ఏ టెంపుల్ వస్తుంది? బ్లూ టెంపుల్ వస్తుంది. saree అంతా గ్రీన్ ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లూ వస్తుంది. పళ్ళు, కుచ్చిళ్ళు, బ్లౌజు బ్లూ, saree అంతా green. Okay, leheriya georgette. Screen shot. ఇవి కొంచెం ఇంకు బ్లూ, కానీ మీకు అక్కడ ఏమన్నా కొద్దిగా అటు ఇటు అనిపించినా చాలా మంచి కలరు. అసలు రియల్గా చీర చూస్తే వదిలిపెట్టరు అసలు. ఓకే, కొన్ని చీరలు ఏంటంటే వీడియోలో బయట కంటే చాలా బాగా కనిపించేస్తున్నాయి, నేను అబ్జర్వ్ చేశాను. ఇది saree అంతా బ్లూ వస్తుంది, కుచ్చిళ్ళలో టెంపుల్ ఇలాగా, పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళలో టెంపుల్ ఏమో ఇలాగా గ్రీన్ ఉంటాయి. saree అంతా ఇలా ఉంటుంది.
నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. రేట్లు ఇలాంటి కొన్ని చీరలు రీజన్గానే ఉన్నాయండి. ఇది కూడా అంతే. ఇది పచ్చ పింక్, ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్ ఇట్లా ఉంటుంది. ఓకే, నాకు కంఫర్ట్గా ఉన్న చీరలు టపటప అయిపోతాయి. కొత్త చీరలు పెద్ద చీరలు అయితే చాలా కష్టంగా ఉంది వీడియో. ఇది మంచి బాటిల్ గ్రీన్ రస్ట్ కలర్. ఇది కూడా అటు ఇటు బార్డర్తో బాగుంది కదా. సూపర్ sarees. ఇది pink and blue cross design అండి. Last one pink and blue saree. ఇంకా ఉన్నాయి, <laughs> కోటా ఉన్నాయి 4. ఇది లెహరియా జార్జెట్టే క్రాస్ డిజైన్. ఓకే, ఇది 4 కోటాలు ఉన్నాయి. ఇవి కూడా కొత్త కలెక్షన్, చాలా బాగున్నాయి. ఇవి మనం ఆల్రెడీ ఇచ్చాం కాటన్ కోటాల చీరలో ఈ ప్రింట్లు ఇచ్చాము. ఇది గోల్డ్ బార్డర్ వచ్చిన కోటా చీర, లైట్ వెయిట్, అంటే పూతరేకుల్లా ఉంటాయి చీరలు. ఇదండి saree అంతా. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ అలా చిన్న డిజైన్ కింద ఇచ్చాడు. saree అంతా ఇలా బాగుందా? కొంచెం కలర్ అటు ఇటు ఉందా? చాలా అందమైన కలరు. Screen shot. Okay, ప్రింట్లు డిఫరెంట్గా ఉన్నాయనేసి మళ్ళీ ఈ చీరలో తెప్పించడం జరిగిందనమాట. పూతరేకులే ఇంకా. అదిగోండి, చాలా లైట్ వెయిట్ బాగుంటాయి. ఇది బ్లౌజు. saree అంతా డిజైన్ చూసారా ఎంత బాగుందో, ఇలా ఉంది. ఈ డిజైన్స్ అన్నీ నేను కాటన్ కోటాల చీరలకి ఇచ్చాను. ఇప్పుడు కోటా మీద కూడా వేయించడం జరిగింది. ఎలా ఉంటుందా అని ట్రై అనుకోండి. అందులోనే అబ్బబ్బా ఏం కలరు, నేరేడు పండు రంగు అనుకోవచ్చు కదా, సేమ్ నేరేడు పండు కలరు, మంచి గ్రీన్. ఇది పళ్ళు. అసలు రోలింగ్ కరెక్ట్గా చేయలేదాడు ఇస్త్రీ. అదిగోండి, ఇది బ్లౌజు. ఇది నెమలి పింఛం కలర్ గ్రీన్, నేరేడు పండు కలరు. మనం నేరేడు పండు తింటే నాలుకంత కలర్ అయిపోతుంది చూసారా, ఆ కలర్ వచ్చేసింది. అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కోట. ఓకే, ఒక దాని మించి ఒకటి ప్రింట్లు, అసలు ప్రింట్లు నచ్చేస్తే తీసాను. అయ్యో ఇది ఎల్లో వచ్చింది. పళ్ళు బ్లౌజు, పళ్ళు ఊరికే జానే ఉంటుందండి, బ్లౌజ్ అలా ఉంటుంది. saree అంతా మీకు అలా ఉంది. స్క్రీన్ షాట్ ఎంత బాగుంది చూసారా, డిజిటల్ ప్రింట్ లాగా, ప్రింట్ లాగా కాదు డిజిటల్ ప్రింటే, డిజిటల్ ప్రింట్ లాగా. మరి నేనేం మాట్లాడుతున్నానో కొంచెం వినండి. కొంతమంది ఈ చీర ఏంటి, మెటీరియల్ ఏంటి అని అడుగుతారు కొంతమంది మెసేజ్లో. అంటే టైం పాసో తెలీదు, వినరో తెలీదు. కొత్త వారేనండి, పాత వారితో అసలు నాకు ఇబ్బంది లేదు, హ్యాపీ. ఎన్నని కొంటారు, కొత్త వారు కూడా యాడ్ అవ్వాలి కదా కొంచెం అలవాటు అయ్యే వరకు. ఇది కాటన్ బ్లౌజ్ ఇచ్చాడు, అవన్నీ కోటా బ్లౌజులు వచ్చినాయి. ఇది కాటన్ బ్లౌజ్ వచ్చిందండి. saree అంతా ఇలా ఉంటుంది, వంగపూ రంగు, మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ లాగా బాగుందా? కాటన్ బ్లౌజ్ బెస్ట్, మన్నుతుంది. అవి అయితే ఆ బ్లౌజ్ తీసుకోపోవటమే బెస్ట్. నేనైతే తీసుకోను, ఎప్పుడైనా ఊరికి అలా కట్టుకుందామంటే వాడుకోవచ్చు, లేదంటే లేదు. అదొకటి. ఆ చీరకే వచ్చింది కాటన్, మరి ఎందుకో దీనికి కూడా ఇచ్చాడు. ఎంత బాగుందో చూడండి, బ్లూ డిజైన్ ఇలా వచ్చి ఇదిగోండి. ఇది కూడా కాటన్ బ్లౌజే, చాలా అద్భుతంగా ఉంది. ఓకేనా? saree అంతా ఇదిగోండి అలా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కోటా చీరలు అండి, గోల్డ్ బార్డర్తో ఉన్న కోటా చీరలు. ఓకే, అబ్బబ్బా సూపర్ కలర్, మెహందీ కలరా ఏమంటారంటే మంచి లైట్ మస్టర్డ్ అనుకోవచ్చు, ఎల్లో. సూపర్ కదా saree. ఇది పౌటంచి కొంచెం వచ్చి బ్లౌజ్ మామూలుగా లేదండి అసలు, ట్రాన్స్పరెంట్గా ఉంటాయేమో నన్ను భయం వేస్తుంది ఇది కట్టుకోవాలంటే. ఎంత బాగుంది కలర్ అసలు బ్లౌజు. ఇలా నచ్చేసే కొన్నాను ఈ చీరలు, ఉన్నాయి ఇంట్లో చాలా, మళ్ళీ ఇవి కొత్త. అదిగోండి. ఓకే, saree అంతా super super colour, colour combinations main. చాలామంది మెసేజ్లో చెప్పేది, చాలా ఛానల్స్ అంటే ఓ 1000 ఛానల్స్ ఉన్నాయండి పద్మ గారు చీరలు అమ్మి, కానీ మీ ఛానల్ స్పెషల్, మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు నాకు. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ sarees అందరూ అమ్ముతారు చీరలు, ఇంకా మంచిగా అమ్ముతారేమో కానీ. అదిగోండి, ఇది పళ్ళు, అడుగున బ్లౌజ్కి అలా కనిపించేస్తున్నాయి అడుగు నుంచి. ఇది బ్లౌజ్ అండి, సూపర్ కదా అసలు. saree చూడండి, ఓపెన్ చేస్తా, అది ఎంత బాగుందో చూసారా.
వైట్, ఇదైతే పోటీ గ్యారంటీ. చాలా బాగున్నాయి చీరలు. Last piece black. Okay, అదిగోండి చీర అంతా ఇలా ఉంటుంది బ్లాక్. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజుల కోసం అన్నీ చీరలు కొనాలి. చాలా బాగున్నాయి. ఓకే, స్క్రీన్ షాట్ ఇవేనండి జార్జెట్లు, ఫ్యాన్సీ క్రేపులు, ఫ్యాన్సీ జార్జెట్లు, అలాగే కోటా గోల్డ్ బార్డర్ చీరలు, ఇవన్నీ మీకు చూపించేశాను. మీకు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి నాకు. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్, లైక్ వేయండి. మీరు వేసి లైక్ నా ఛానల్ చాలామందికి రీచ్ అవుతుంది అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.